తాజాగా విశాఖ ప్రధాని మోడీ పర్యటన, ఆ భారీ బహిరంగ సభ నేపథ్యంలో అనకాపల్లి ఎంపీ ఒక్కసారిగా ఆయన పలుకుబడి ఒక రేంజ్కి వెళ్ళిపోయింది. ఎందుకు అంటే ఇక్కడ కీలక అంశం, మామూలుగా అయితే అక్కడ జరిగిన ప్రాంతం అక్కడ ఎంపీ వేరు, బాలకృష్ణ గారు అల్లుడు అక్కడ చేయాలి. కాకపోతే ఈయన సీఎం రమేష్ అనకాపల్లి ఎంపీ, మొత్తం హడావుడంతా ఆయనదే కనిపించింది, సీఎం రమేష్దే. అయితే ఇక్కడ విషయం ఏంటి అంటే వాస్తవానికి ఆయన బీజేపీ ఎంపీయే, కానీ ఆయన తెలుగుదేశం పార్టీ బ్లడ్డే అయింది. 75% ఆయనకు తెలుగుదేశం పార్టీ మీద ప్రేమే ఉంటుందని చాలామంది చెప్పుకొస్తూ ఉంటారు. రెండుసార్లు రాజ్యసభకు వెళ్ళారు సీఎం రమేష్, ఇప్పుడు బీజేపీ ఎంపీగా అనకాపల్లిలో ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అయితే ఇక్కడ ఆయన కూడా ప్రధాని నరేంద్ర మోడీ వద్ద, కేంద్ర పెద్దల వద్ద పలుకుబడి మాత్రం ఒకేసారి ఆయనది అమాంతం పెరిగిపోయింది అనేది. ఎంతలా అంటే కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ఏ కమిటీలో అయినా సరే సీఎం రమేష్ పేరు ఉండి తీరాల్సిందే అన్నట్టుగా. లేటెస్ట్గా ఆయన జమిలీ ఎన్నికల మీద కేంద్ర ప్రభుత్వం నియమించిన జాయింట్ పార్లమెంటరీ కమిటీలో కూడా సీఎం రమేష్ ఉన్నారు. అలాగే రైల్వే స్టాండింగ్ కమిటీ చైర్మన్గా కూడా ఆయనకి మరో పదవి ఇచ్చారు. ఇలాగా 2-3 కమిటీల్లో ఆయన ఉన్నారు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతోంది. నరేంద్ర మోడీ విశాఖ వచ్చిన సందర్భంగా ఆయన welcome స్వాగత ఉపన్యాసం కూడా చేశారు ఆయన. అలాగే సాధారణంగా ఆ ఉపన్యాసం ఏపీ బీజేపీ ప్రెసిడెంట్ ఎవరుంటే వాళ్ళు చేయాలి, అంటే పురంధేశ్వరి గారు చేయాలి. కానీ ఆ ఛాన్స్ సీఎం రమేష్కి వచ్చింది. ఆయన 10 నుంచి 15 నిమిషాల పాటు తెలుగు, ఇంగ్లీష్, హిందీలో మాట్లాడి ప్రధాని నరేంద్ర మోడీని ప్రశంసలతో కూడా ముంచెత్తారు. అంతేకాదు ఏపీ సీఎం Chandrababu ని కూడా రాజకీయ దిగ్గజం అంటూ కీర్తించారు. గొప్ప నాయకుడు అంటూ Pawan కళ్యాణ్ని, యువనేత అంటూ నారా Lokesh ని కూడా అందరినీ ఆయన పొగిడేశారు. అవకాశం అయితే ఆయనకు వచ్చింది. రోడ్ షోలో కూడా మోడీ వెనక నిలబడ్డారు సీఎం రమేష్. అంటే ఏ కూటమిలో అయినా బీజేపీ పక్షాన ఉండాల్సిన నాయకురాలు కానీ ఆమెను అలానే పక్కన ఉంచుతారు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే ఈయనకి ఛాన్స్ వచ్చింది. అలాగే ఆమె కూడా ఉన్నారు, పురంధేశ్వరి కూడా ఉన్నారు. అలాగే బీజేపీ తరపున ముగ్గురు ఎంపీలు గెలిచారు కదా, వాళ్ళల్లో శ్రీనివాస్ వర్మ కేంద్ర మంత్రి అయ్యారు. సీఎం రమేష్కి కేంద్ర ప్రభుత్వం నామినేటెడ్ పదవులు అయితే కట్టబెడుతోంది, నామినేటెడ్ పదవులు కట్టబెడుతుంది. ఎటు పురంధేశ్వరికే ప్రాధాన్యత ఉందా లేదా అన్న చర్చ కూడా వస్తుంది ఇప్పుడు ఆమెకు. కాకపోతే ఇప్పుడు ఆమె పదవీ కాలం పూర్తవుతుంది, ఆమె ప్లేస్లో వేరే వాళ్ళు వస్తారు అనేది. ఏది ఏమైనా నిన్న ఓవరాల్గా ఆ సభలో ప్రధాని మోడీ పర్యటనలో ఒక్కసారిగా సీఎం రమేష్ క్రెడిట్ లేదంటే ఆయన పలుకుబడి అమాంతం పెరిగిపోయింది కేంద్ర స్థాయిలో. ఆయన్ను చూస్తూ ఉంటే, ఆయనకి ఇచ్చిన పదవులు, నామినేటెడ్ పదవులు చూస్తూ ఉంటే అనే చర్చ అయితే ఇప్పుడు జోరుగా సాగుతుంది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో.